శ్రీరాముని అవతారం ముగింపు కథ. శ్రీరాముడు అశ్వమేధయాగం చేసిన తరువాత అయోధ్యలో ధర్మంగా పాలించసాగాడు. ఈ సమయంలో యమధర్మరాజు అయోధ్యకు వచ్చి రాముడిని దర్శించాడు. దానితో పాటు యముడు రామునితో ఒక రహస్యవంతమైన విషయాన్ని మాట్లాడదలిచానని చెప్పాడు. అందుకని రాముడు తన సోదరుడైన లక్ష్మణుడితో ద్వారపాలకుడిగా ఉండి ఎవ్వరిని ఈ సంభాషణకు ఆటంకం కలిగించకుండా ఉండమని ఆజ్ఞాపించాడు. ఇలా లక్ష్మణుడు ద్వారపాలకుడిగా ఉన్న సమయంలో దుర్వాస మహర్షి వచ్చి తక్షణమే తాను రాముణ్ణి కలవాలని, లేకపోతే అయోధ్యను శపిస్తానని బెదిరించాడు. దానితో ప్రజల సంరక్షణ కోసం లక్ష్మణుడు రాముని మందిరంలోకి ప్రవేశించి దుర్వాసుని విషయాన్ని తెలియజేయాలనుకున్నాడు. అందుకోసమని లక్ష్మణుడు రాముని దగ్గరకు వెళ్ళాడు. అయితే రాముడు ధర్మరక్షణ కోసం ఎవరు యమధర్మరాజుతో మాట్లాడుతుంటే వారు ఆటంకం పెడితే వారికి శిక్ష విధించాల్సిన ధర్మ బాధ్యత ఉందని చెప్పాడు. కాబట్టి తన సొంత సోదరుడైన లక్ష్మణుడిని కూడా విడిచిపెట్టలేదు. ఈ నిర్ణయంతో బాధపడుతూ లక్ష్మణుడు సరయూ నదిలోనికి వెళ్ళి జలసమాధి తీసుకున్నాడు. లక్ష్మణుడిని విడిచిపెట్టిన బాధతో రాముడు కూడా తన అవతార ధర్మాన్ని పూర్తి చేశానని భావించి యోగబలం ద్వారా తన శరీరాన్ని వదిలేందుకు సిద్ధమయ్యాడు. అయోధ్య ప్రజలు ఇది తెలుసుకుని రాముని వెంబడి నదిలోకి వెళ్ళి సమాధిని పొందారు. విష్ణుమూర్తిగా ఉన్న రాముడు తన పరమావధాన్ని చేరుకున్నాడు.